Hi friends, welcome back to our channel. ఈరోజు మనం కర్నూలు మార్కెట్లో అన్ని రకాల పంట ధర తెలుసుకుందాం. సో తెలుసుకునే ముందు మన ఛానల్ని కొత్త వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ పక్కన బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. వీడియో మాత్రం లైక్ చేయండి తప్పకుండా. ముందుగా మనం పంట చూసుకుంటే వేరుశనగలు లాట్స్ అయితే ఆరు లాట్స్ వచ్చినాయి. క్వింటల్ అయితే ఇరవై మూడు క్వింటల్ వచ్చినాయి. కనిష్ట ధర నాలుగు వేల ఎనిమిది వందల డెబ్బై తొమ్మిది, అదేవిధంగా మధ్యస్థ ధర ఆరు వేల ఎనిమిది వందల తొంభై తొమ్మిది ఉన్నది. క్వింటల్ గరిష్టంగా వేరుశనగలు అయితే ఆరు వేల ఎనిమిది వందల తొంభై తొమ్మిది రూపాయలు ఉన్నది. ఆమోదాలు చూసుకుంటే ముప్పై రెండు లాట్స్ రావడం జరిగింది. క్వింటల్ అయితే రెండు వందల నలభై రెండు క్వింటల్ వచ్చినాయి. అదేవిధంగా కనిష్ట ధర ఐదు వేల నాలుగు వందల యాభై రూపాయలు, మరి క్వింటల్ గరిష్టంగా అయితే ఐదు వేల తొమ్మిది వందల ముప్పై ఒక్క రూపాయలు ఉన్నది. సో మొక్కజొన్నలు అయితే పది లాట్స్ వచ్చినాయి. క్వింటల్ అయితే తొంభై ఏడు క్వింటల్ వచ్చినాయి మార్కెట్కి. కనిష్ట ధర మూడు వేల తొమ్మిది వందలు, మరి క్వింటల్ గరిష్టంగా అయితే ఆరు వేల ఎనిమిది వందలు. కందులు వడకలు అయితే ఐదు లాట్స్ వచ్చినాయి. క్వింటల్ అయితే పది వచ్చినాయి మార్కెట్కి. కనిష్ట ధర రెండు వేల మూడు వందల అరవై ఆరు, మరి క్వింటల్ గరిష్టంగా అయితే రెండు వేల ఏడు వందల యాభై రూపాయలు ఉన్నది. ఉల్లిగడ్డలు అయితే ఎనిమిది లాట్స్ వచ్చినాయి. క్వింటల్ అయితే నూట పంతొమ్మిది క్వింటల్ వచ్చినాయి మార్కెట్కి. కనిష్ట ధర ఏడు వందల తొంభై ఒక్క రూపాయి, అదేవిధంగా క్వింటల్ గరిష్టంగా అయితే పదమూడు వందల పదకొండు రూపాయలు ఉన్నది. మిర్చి ఎరుపు అయితే ముప్పై ఒక్క లాట్స్ వచ్చింది. క్వింటల్ అయితే యాభై రెండు క్వింటల్ వచ్చినాయి మార్కెట్కి. కనిష్ట ధర మూడు వేల ఆరు వందల తొంభై తొమ్మిది, అదేవిధంగా క్వింటల్ గరిష్టంగా అయితే పదహారు వేల రెండు వందల యాభై తొమ్మిది రూపాయలు ఉన్నది. మిర్చి తేజ అయితే ఆరు లాట్ మిర్చి తేజ క్వింటల్ గరిష్టంగా అయితే పద్నాలుగు వేల నాలుగు వందల తొమ్మిది రూపాయలు ఉన్నది. మిర్చి తాలు అయితే నలభై తొమ్మిది లాట్స్ వచ్చినాయి. డెబ్బై ఎనిమిది క్వింటల్ మార్కెట్కి వచ్చినాయి. కనిష్ట ధర మూడు వేల ఐదు వందలు, మరి క్వింటల్ గరిష్టంగా అయితే పదివేల ఆరు రూపాయలు ఉన్నది. అదేవిధంగా మిర్చి అర్మూర్ వచ్చి ఒక లాట్స్ వచ్చింది. నాలుగు క్వింటల్ వచ్చినాయి మార్కెట్కి. కనిష్ట ధర పదమూడు వేల తొమ్మిది వందల ఒక రూపాయి, మరి క్వింటల్ గరిష్టంగా అయితే పదమూడు వేల తొమ్మిది వందల ఒక రూపాయి ఉన్నది. కొర్రలు అయితే రెండు లాట్స్ వచ్చినాయి, పద పదకొండు క్వింటాలు, మరి కనిష్ట ధర అయితే రెండు వేల నూట ఇరవై తొమ్మిది, అదేవిధంగా క్వింటల్ గరిష్ట కొర్రలు అయితే రెండు వేల మూడు వందల ఇరవై తొమ్మిది రూపాయలు ఉన్నది. మినుములు అయితే నాలుగు లాట్స్ వచ్చినాయి. పద్దెనిమిది క్వింటాలు మార్కెట్కి రావడం జరిగింది. అదేవిధంగా కనిష్ట ధర ఆరు వేల ఏడు వందల ముప్పై తొమ్మిది, క్వింటల్ గరిష్టంగా మినుములు అయితే ఆరు వేల తొమ్మిది వందల పంతొమ్మిది రూపాయలు ఉన్నది. సజ్జలు అయితే మూడు లాట్స్ వచ్చినాయి. పదిహేను క్వింటాలు, మరి గరిష్టంగా అయితే రెండు వేల నాలుగు వందల తొంభై రూపాయలు ఉన్నది కర్నూలు వ్యవసాయ మార్కెట్లో. అదేవిధంగా ఆధునిక వ్యవసాయ మార్కెట్లో పత్తి ధరలు తెలుసుకున్నాం ఇప్పుడు మనమైతే. ఆధునిక వ్యవసాయ మార్కెట్లో పత్తి లాట్స్ అయితే పద్నాలుగు వందల పదిహేను లాట్స్ వచ్చినాయి. సంచులు అయితే మూడు వేల తొమ్మిది వందల డెబ్బై ఐదు సంచులు వచ్చినాయి. అదేవిధంగా క్వింటల్ అయితే ఏడు వేల తొమ్మిది వందల యాభై క్వింటల్ రావడం జరిగింది మార్కెట్కి. కనిష్ట ధర అయితే నాలుగు వేల అరవై రూపాయలు మరియు మధ్యస్థ ధర అయితే ఏడు వేల రెండు వందల యాభై తొమ్మిది, అదేవిధంగా గరిష్ట ధర అయితే ఏడు వేల ఆరు వందల అరవై తొమ్మిది రూపాయలు ఉన్నది. సో ఆధునిక వ్యవసాయ మార్కెట్లో కాస్త పత్తి ధరలు పెరిగిన రైతన్నలు గమనించుకోవాలి. వేరుశనగలు అయితే ఇరవై తొమ్మిది లాట్స్ రావడం జరిగింది. సంచులు అయితే ఆరు వందల ఇరవై ఎనిమిది సంచులు వచ్చినాయి. క్వింటల్ దిగుమతి అయితే రెండు వందల ఇరవై క్వింటల్ వచ్చినాయి. కనిష్ట ధర అయితే మూడు వేల ఇరవై రెండు వందల తొంభై తొమ్మిది, అదేవిధంగా మధ్యస్థ ధర అయితే ఆరు వేల నాలుగు వందల తొంభై తొమ్మిది, మరి క్వింటల్ గరిష్టంగా వేరుశనగలు అయితే ఏడు వేల మూడు వందల తొంభై ఎనిమిది రూపాయలు ఉన్నది. ఆమోదాలు చూసుకుంటే ఇరవై ఆరు లాట్స్ వచ్చినాయి. సంచులు రెండు వందల ముప్పై నాలుగు సంచులు వచ్చినాయి. నూట పదిహేడు క్వింటల్ మార్కెట్కి రావడం జరిగింది. కనిష్ట ధర అయితే ఐదు వేల నాలుగు వందల తొంభై మూడు రూపాయలు, మరియు క్వింటల్ గరిష్టంగా అయితే ఆరు వేల ఇరవై రూపాయలకు ఉన్నది ఆమోదాలు కర్నూలు మన ఆధునిక వ్యవసాయ మార్కెట్లో. ఇవండి ఈ రోజున్న మార్కెట్లో కర్నూలు మరియు ఆధునిక వ్యవసాయ మార్కెట్లో అన్ని రకాల ధరలు తెలుసుకున్నాము. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.